పదహారవ శతాబ్దంలో విజయనగర రాజులు నిర్మించిన అద్భుతమైన శత్రు దుర్భేద్యమైన కోట వేలూరు కోట. రాయలవారు నిర్మించిన కోట కాబట్టి దీనిని రాయవేలూరు అని కూడా పిలుస్తారు. పదిహేను వందల అరవై ఆరవ సంవత్సరంలో విజయనగర సామ్రాజ్య చక్రవర్తి అయిన సదాశివరాయల ఆధ్వర్యంలో చినభూమి నాయక్ మరియు తిమ్మానాయకుల చేత నిర్మించబడింది. గొప్ప ప్రాకారాలు, అతిపెద్ద కందకాలు, అగడ్తలతో కూడినటువంటి ఈ కోట రాతి కట్టడంతో విశేషంగా ప్రసిద్ధికెక్కింది. ఈ కోట మొత్తం గ్రానైట్ రాళ్లతో నిర్మించారు. ఆ గ్రానైట్ రాళ్లను చిత్తూరు ఆర్కాటు నుండి తెప్పించి మరీ కట్టించారు. ఒక్కొక్క రాయి బరువు దాదాపు టన్ను పైగానే ఉంటుంది. అంత బరువున్న రాళ్లతో ఈ కోటను నిర్మించారు. పదిహేడవ శతాబ్దంలో ఆరవీటి రాజవంశం వారు ఈ కోటలో నివసించారు. పదహారు వందల ఇరవై సంవత్సరంలో తొప్పూరు యుద్ధంలో దీనిని స్థావరంగా ఉపయోగించారు. అయితే ఈ తొప్పూరు యుద్ధం అనేది రాయల కుటుంబంలోని రెండు వర్గాల మధ్య జరిగింది. రాయల అనే బిరుదు కోసం ఈ తొప్పూరు యుద్ధం జరిగింది. పదహారు వందల నలభై సంవత్సరంలో మూడవ శ్రీరంగరాయ హయాంలో బీజాపూర్ సుల్తానులు ఈ కోటను పూర్తిగా స్వాధీనపరుచుకున్నారు. విజయనగర రాజులు పరిపాలించిన చిట్ట చివరి రాజధాని మరియు ఐదవ రాజధాని అయిన ఈ వేలూరు కోట గురించి పూర్తి సమాచారం కోసం కింద ఇచ్చిన లింకులో పూర్తి వీడియో ఉంది, ఒక్కసారి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank.